TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఈ మీడియా సమావేశానికి ముఖ్య ఉద్దేశం, నిన్న ఈరోజు అనంతపురం నగరంలో సిపిఐ మహాసభలు జరిగాయి. మరి ఆ సభలలో మరి రాష్ట్ర నాయకుడు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి రామకృష్ణ అన్న గారు అనంతపురం ఎమ్మెల్యే గారి పైన నోటికొచ్చినట్లు మాట్లాడటం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రామకృష్ణ అన్న గారు, మీరు మాట్లాడే ముందు నిజాలను ఒకసారి తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ తీసుకొచ్చి మైకుల ముందు కూర్చొని నువ్వు మాట్లాడినంత మాత్రాన అనంతపురం నగర ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరన్నా. నువ్వు ఈరోజు అనంతపురం నగరాన్ని గురించి మాట్లాడుతున్నావు. గత వైసీపీ పాలన 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ సంబంధించిన ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి ఆధ్వర్యంలో ఎన్ని అక్రమాలు జరిగాయో మీకు తెలియదా? ఆ రోజు మీరు మాట్లాడలేకపోయారా? ఈ రోజు మీరు అనంతపురం గురించి మాట్లాడుతున్నారు, అనంత ప్రజల గురించి మాట్లాడుతున్నారు. ఈ రోజు అనంతపురం నగరంలో ఒకరికి అన్యాయం జరిగిందని చెప్పేసి గత 3 రోజులుగా కొంతమంది పని కట్టుకొని సంబంధం లేకుండా కూడా అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారి పైన ఆరోపణలు చేస్తుంటే వారికి ఒత్తాసు పలికి నువ్వు ఈరోజు అనంతపురానికి మీరు ఇచ్చేసి ప్రసాద్ అన్న గారి పైన మాట్లాడటం మంచి పద్ధతి కాదన్నా. మీరు తెలుసుకోవాలి, నిజాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. నీ అదే విధంగా చెప్తున్నాం, నీకు స్క్రిప్ట్ ఇచ్చి మాట్లాడించిన వాళ్ళకు కూడా త్వరలోనే మేము కూడా ఖచ్చితంగా సాక్ష్యాధారాలతో సహా వారు చేసిన అక్రమాలు, వారు చేసిన భూదందాలు, వారు చేసిన అన్యాయాలు కూడా మేము కూడా స్క్రిప్ట్ తీసుకొచ్చి ప్రజల ముందు చూపించేందుకు సిద్ధంగా ఉన్నామన్నా. ఆ రోజు నువ్వే వచ్చి ఏం సమాధానం చెప్తావో రామకృష్ణ గారికి మేము ఈ విధంగా తీవ్రంగా మేము ఆయనకి హెచ్చరిస్తున్నాం.